ఎట్టకేలకు బయటపడుతోంది సుడిగాలి సుధీర్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఫోటో. సుడిగాలి సుధీర్ పెళ్లి చేసుకోబోయేది తన అభిమానుల యొక్క మరి గుండెకి చిల్లు పడేలా చేసేది ఎవరు అనంటే ఖచ్చితంగా సుధీర్ పెళ్లి పీటలకి ఎక్కేయబోతున్నారని, సుధీర్ పెళ్లికి సిద్ధమయ్యారని, తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి తన దగ్గర బంధువులని అయితే చెప్పేస్తున్నారు. తెలుగు బుల్లితెర ఆడియన్స్ని ఎంతగానో అలరించి మనలందరినీ కూడా రష్మితో పాటు ప్రేమ మైకంలో దించేస్తున్న సుధీర్ ఇప్పుడు బంధువుల అమ్మాయితో అయితే వెళ్తున్నారు. జబర్దస్త్ షోనే హైలైట్ అయినటువంటి సుధీర్ కామెడియన్గా, యాంకర్గా, సింగర్గా, డాన్సర్గా, మెజీషియన్గా అందరినీ మదిల్ని మ్యాజిక్ చేశారు. ఇప్పుడు సుధీర్ పెళ్లి గురించి తరచూ ఎన్నో వార్తలు వస్తోంది. మ్యారేజ్ ఫిక్స్ అయినట్టుగా న్యూస్ కూడా వచ్చేసింది. సుధీర్ ఇండస్ట్రీని ఎంట్రీ ఇచ్చిన రష్మితో ఆయన చేసిన ప్రేమ వ్యవహారం అసలు మామూలుగా ఉండదు. మ్యాజిక్ షో చేస్తూ కెరీర్ని టర్న్ తీసుకున్నటువంటి ఆయన జబర్దస్త్తో ఒక్కసారిగా అయితే వైరల్ అయిపోయింది. అనంతరం బుల్లితెర కార్యక్రమాలతో చాలా బిజీగా మారారు. సాఫ్ట్వేర్ సుధీర్, త్రీ మంకీస్, గాలుడు సినిమాలో నటించి హీరో అయిపోయారు. ప్రస్తుతం గోట్ అనే సినిమాతో వస్తున్నారు. సో ఈ నేపథ్యంలో సుధీర్ తన పెళ్లి విషయం అయితే తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్. సో ఇప్పటికే క్రేజీ అప్డేట్, సుధీర్కి వివాహం ఫిక్స్ అయిపోయింది. పెళ్లి కుమార్తె అతని దగ్గర బంధువులట. పెళ్లిని సుధీర్ తల్లిదండ్రులే ఫిక్స్ చేశారు. సుధీర్ పెళ్లి గురించిన వైఫ్ డీటెయిల్స్ అయితే తొందరలోనే అఫీషియల్గా రివీల్ చేసే అవకాశం ఉందని కూడా సమాచారం. మొత్తానికి సుడిగాలి సుధీర్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ప్రస్తుతం యుఎస్లో ఎంఎస్ చేస్తోందని, అది కంప్లీట్ అయిన వెంటనే మరి ఇండియాకి తిరిగొచ్చి పెళ్లి చేసుకుంటారని సమాచారం అందుతోంది.